నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరన్నా?
హనుమప్ప.
హనుమప్ప. ఏ ఊరు?
హెచ్ మరూన్ సార్.
హెచ్ మెరువుని.
హెచ్ మరూన్.
ఏ మండలము?
పెదకడూరు మండలం.
పెద్ద కడుబూరు మండలము, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు మిరపేశారన్నా?
నా 2 ఎకరాలు వేసినాం సార్.
మొత్తం 2 ఎకరాలు వేసారు. ఎన్ని రోజుల పైరు ఇది?
40 రోజులు.
40 రోజుల పైరు.
40 రోజులు.
ట్యాంగు కొట్టుకు ముందు నీ చేనులోన ఏముండేది ఎక్కువ?
ముడత ఎక్కువ ఉంటుంది సార్.
ముడత ఎక్కువ ఉండేది, గ్రీనిష్ ఉంటుండేది.
డ్రైనేజ్ లేదు. ట్యాంక్ కొట్టిన ముడత పోయింది, సైడ్ పొంగలు పోయిన వచ్చినది. తోట కూడా అంతా లైన్ దగ్గర బాగా వచ్చింది సార్.
లైన్ లెక్క కూడా బాగా వచ్చింది. బాగుంది కదా మొత్తం?
బాగుంది సార్.
నీట్గా ఉంది కదా పొలం?
నీట్గా ఉంటుంది సార్.
బాగుంది అంతా.
అంతా బాగుంది.
పొలం మొత్తం ఇలానే ఉంది కదా?
మొత్తం ఇలాగే ఉంటుంది సార్.
ట్యాంగో కొట్టిన తర్వాత కింద ముడత పోయింది, పై ముడత పోయింది, సైడ్ లింకులు బాగా వచ్చాయి.
పైన ముడత సార్. సైడ్ లింకులు బాగున్నాయి.
నీట్గా వచ్చింది పొలం అంతా.
నీట్గా.
రైతులు నమ్మొచ్చా?
నమ్మచ్చు సార్.
బాగా నమ్మొచ్చు.
బాగా నమ్మచ్చు.
ఎక్కడ తీసుకున్నావు?
ఎమ్మనూరులో సార్.
ఎమ్మిగనూరులోని ఆసిఫ్ ట్రేడర్స్ దగ్గర తీసుకున్నారా?
అవును సార్.
ఓకే అన్న.